అయ్యో శరణి దేవతలారా, శివ ఏసేటి ఎల్లాయే, శివ ఏసేటి ఎల్లాయే, పూజ ఏసేటి ఎల్లాయే, ఏలుకునేటి ఎల్లాయే. అయ్యో విద్యలు చెప్పిన వాడా రైకుని ప్రాణమురా, చదువులు చెప్పిన తండ్రి ఎవర రాజుల సంభాసుడా, శివ తప్పలేదు రాము, పూజ తప్పలేదు రాము. అయ్యో పొల కాసేవాడ మరి పొల పొల కాసేవాడ మరి నాయన పోతాలింగ పోతలింగ ఓ మారజే. పోతాలింగ మహారాజు మరి నీ సేవ మనమందు మరి నీ పూజ మనమందు శివ చేసేటి ఎల్లా ఏ పూజ చేసేటి ఎల్లా. ఎడమ కొండలో ఎల్లమ్మ నమ కొండలో ఎల్లమ్మ వరంగల్లు కుదురు బాజీ గడిగా రాగడే ఊరు తిరిగిన ఊడాలమ్మ సంధి కాసిన సారు
వీడియో పెడతాను పోయి.
సారు రచి సౌడాలమ్మ రచి మరి పంచిన దేవతులారా బార 12 వారు శనితో శనివారంబు అవర శనితో శనివారంబు అవర పుడుతో వారంబు అవర శుక్రవారం దేవత అవర సక్కాని గడెల్లమ్మ. శ్రీరాంబవే భవానమ్మ శనితో శనివారం రాధా మృతో నిండో వన్నము దేవత మన నిండో వన్నము నాడు నిలవెల్లారా పూజలు మా. అయ్యో ఎవరమ్మ ఓ బాల మీరెవరమ్మ ఓ దేవత కులమేమి కులము బాల నీ కూడా నాయవరమ్మ తలమేమి తలము దేవే తోడా నాయవరమ్మ. అయ్యో వెంట ఓజనులారా వెంటరమ్మ ఓ మరి నేటి ఓజనులారా మరి నేటి ఓ మరి బెజవాడ తాలూకా. శ్రీరాంబవే భవానమ్మ బెజవాడ తాలూకన్నది రాధా కనకల పుట్టింది రాధా వే కనక దుర్గమ్మ మాయమ్మ.
దా ఇగో మమ్మీ పట్టుకో.
రెండైతే అయ్యో పుట్టేనమ్మ దేవత మరి పెరిగేనమ్మ రాధా అమ్మవారుతో పుట్టేనా అమ్మవారుతో పెరిగేనా.
పడతావు కూసావు. ఓన్లీ పట్టుకున్నా ఇస్తా.
శ్రీరాంబవి భవానమ్మ కలియుగం పుట్టింది రారా, కలియుగం పెరిగింది దేవత. కలియుగం పుట్టినాడు అమ్మవారు పుట్టింది, అమ్మవారు పుట్టినాడు 76 కోట్లు దేవతలు పుట్టిండ్రు. అమ్మవారు పుట్టిన నాడు అమ్మవారు తిరిగేటప్పుడు ప్రభు తల్లి దాను 76 కోట్ల తండ్రి ఈ దేవతలే పుట్టిండు. 3 కోట్ల మున్నూరు మరి మున్నూరే పుట్టిండు. ఒరే సుక్కడి బెక్కటిలే తల్లి సూర్యుడు ఉడిసిండు, చంద్రుడెల్లా నాగుకేనా కార కార పొద్దు ఉడిసే.
ఇక్కడ కూర్చుంటారా?
కార కార పొద్దు ఉడిసే కార కావల పట్టే ఎల్లనా. శ్రీరాంబవి భవానమ్మ శ్రీమన్నారాయణమూర్తి బాలదుర్గమ్మ భూతల్లి దేవి. అమ్మవారు పుట్టింది, అమ్మవారు పెరిగింది, అమ్మవారు పుట్టినాడు ఈ బాలదుర్గమ్మ దేవత.
కూర్చోయిరా మమ్మీ. సిట్ సిట్ నాన్న, సిట్ సిట్. నేను ఇక్కడే ఉంటా, ఇక్కడే ఉంటా.
అయ్యో భూతల్లి దేవి ఈ బాలదుర్గమ్మ పుట్టంగ పుడుగోరాలేదమ్మా.
కూర్చో నాన్న, ఉంటా నేను ఇక్కడే. అగో అక్క వస్తుంది, అమ్మ కూర్చోరా, కూర్చోయే నాన్న.
అయ్యో పుట్టంగా ఈ దేవి మొర రాలేదు, మొర పెరగంగా బాల ఇది పెళ్లి కోరాలేదు, మరి ఊరు చూడాలేదు, తల్లి దారి చూడాలేదు.
సరే వద్దు. ఎందుకు? నేను కూర్చుంటమ్మా, అన్న కూర్చుంటాడు. కూర్చోరా. టైం అవుతుంది.
శ్రీరాంబవి భవానమ్మ బాలదుర్గమ్మ దేవత పుట్టంగ పుట్టలేదు, పెరంగ పెళ్లి కోరలేదు, ఊరు దేవి దారి ఎల్ల
తినదా తిదా
తాపెత్తుకుంటారు మీరు లేదు, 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 లేదు.
చూడాలేదమ్మా. అయ్యో ఊరుగా చూడాలేదు, మరి దారిగా చూడాలేదు,
దిగుతాను మళ్ళా.
పాపలు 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 కరిపోదా.
వారం లేదు. పరి కత్తి బాసింగం రా, పరి కత్తి
గోతు గోతు పాప.
పాప పాప పాప
బాసింగం రా, సరి కత్తి కంకణం. అయ్యో హై సారే కై సారే అమ్మ హై సారే కై సారే యారే రుకునకే చోజారే మరవి బాల దుర్గమ్మ దీని కూడా ఎవరానే దీని తోడా ఎవరానే. శ్రీరాంబవి భవానమ్మ అమ్మవారు పుట్టినాడు ఈ బాలదుర్గమ్మ. దీని కూడా ఎవరన్న దేవత, దీని తోడా ఎవరన్నది మాయమ్మ.
అలా కూర్చోవా నువ్వు?
దీని కూడానా పుట్టిండు రే తోడానా పెరిగిండు. విడమా సంకన విడి బాలుడు, గుడి సంకన గుడి బాలుడు, బిడవందుతో పుట్టింది చెయ్యరాని వైశమ్మ.
చెల్లె వేడారే మైసమ్మ, ఒంటి ఏడాల మైసమ్మ, మరవయ్యారే మైసమ్మనే. ఒంటి ఏళ్ళ మైసమ్మ, వయ్యారి మైసమ్మ, బాల బంగారు మైసమ్మ, దీని కూడా పుట్టిండు రాజా, దీని తోడ పెరిగిండు దేవత. అమ్మవారు పుట్టినాడు చిన్నగంగ పుట్టింది, పెద్దగంగ పుట్టింది దేవత. అయ్యో ఏడేడు గంగాలు ఏకమాయ పారావట్టనే. అయ్యో ఏడేడు గంగాలు ఏకమాయ పారావట్టే, ఏకమాయ పారేటప్పుడు ఏడు గంగాల ఒడ్డుకు ఎర్ర దామర ఊసింది, నల్ల దామర ఊసిందమ్మ, హారే పేరుకు పెద్ద మీరా. అయ్యో ఏడు గంగల ఒడ్డుకు దేవత ఎర్ర దామర ఊసింది, నల్ల దామర ఊసింది, అయ్యో పేరు పెద్దామర ఊసింది, రక్త పిండాలు మింగేటి గది పిండమ్మ దామర మాయమ్మ.
కాళ్ళు నిండిపోతాయి, ఉండబడతాం వాళ్ళని. ఇలా పడతావా?
రక్త పిండాలు మింగేటి గది పిండమ్మ దామేరా, మర దామర పాడు గారు, మర దామర తోడు గారు, ఎర్ర గొల్లోని దామేరా.
కాళ్ళు సరిపోతాయా? నీళ్ళు పోయి లేకపోతే ఇంకో రౌండ్ పెట్టినట్టుగా.
ఏడు గంగాల ఒడ్డుకు మరి బాలాదుర్గమ్మ మల్ల ఏమంటా వలికిందో.
ఎన్ని పోయినావు వదిన? సరిపోవు అక్క గిట్లా వాళ్ళు చాయ్ ఇట్లా పెట్టుకుంటా అంటే, ఇట్లా పెట్టుకుంటా అంటే ఏడు సరిపోతాయి.
ఏడు గంగల ఒడ్డు దేవత ఏమంటవలికింది ఏమంటవమ్మ సెల్లమ్మ, ఓ సెల్లే బీడారు మైసమ్మ, పుట్టి 12 ఏళ్ళే సెల్లే, పెరిగి 12 ఏళ్ళు అవుతుంది, పాయక 12 ఏళ్ళు అవుతుంది సెల్లమ్మ.
ఇంకో చెంబుండగా గిత్తంత బియ్యం పెట్టు. కింద కూడా ఉన్నాయి కదా చెంబు.
మనము పుట్టే 12 ఏళ్ళు, మన పెరిగే 12 ఏళ్ళు, మరి పాయక 12 ఏళ్ళు, మరి 12 ఏళ్ళు అవుతుంది మరి ఓ సెల్లే బీడారు.
ఈ రెండు
అయ్యో 12 ఏళ్ళ కింద మన పుట్టిన నాడమ్మ ఆటలు ఆడేటి ఉన్నాయి, పాటలు ఆడేటి ఉన్నాయి, మనము ఆడుకుందామన్నది, ఎవరే పాడుకుందామన్నది. అమ్మవారు దుర్గమ్మ చూడు మనం ఎల్ల వాడదామని, జనం ఎల్ల వాడదామని, ఎండి రేకులకున్న బాలి బంగారం.